కాపరి నా ఊపిరి నీవే నా యేసయ్యా.
MANCHI KAPARI ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, యేసు ప్రభు యూదా గోత్రంలో ఎందుకు జన్మించాడని? ఇశ్రాయేలు పన్నెండు గోత్రాలలో దేవుడు యూదా గోత్రాన్ని ఎందుకు ఎన్నుకున్నాడు? యూదా గోత్రానికి మూల పురుషుడు యాకోబు గారి కుమారుడైన యూదా గారే. యూదా అనే పదానికి అర్థము స్తుతి అని. ఈ ఒక్క కారణాన్ని బట్టి దేవుడు యూదా గోత్రాన్ని ఎన్నుకున్నాడా, లేక ఇంకేదైనా కారణం ఉందా? దేవుడు యూదా గోత్రాన్ని ఎన్నుకోవడానికి అసలైన కారణం ఏంటి? ఈరోజు ఈ వీడియోలో ఈ విషయాన్ని గురించి వాక్యానుసారంగా తెలుసుకుందాం. అపోస్తలుడైన పౌలు గారు హెబ్రీలకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము పద్నాలుగవ లేఖన భాగంలో ఈ విషయంపై యూదులకు స్పష్టత ఇస్తూ చెబుతున్నాడు. మన ప్రభువు యూదా సంతానమందు జన్మించిననుట స్పష్టమే. యూదా గారి గురించి తెలియాలంటే ముందు అతని తల్లి అయిన లేయా గారి గురించి తెలియాలి. ఆదికాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఒకటవ లేఖన భాగంలో లేయా అందంగా లేదని ద్వేషించారు, కానీ దేవుడు ఆమెను ప్రేమించాడు. లేయా గర్భవతి అయి కుమారుణ్ణి కని, యెహోవా నా శ్రమను చూచి ఉన్నాడు కనుక నా పెనిమిటి నన్ను ప్రేమించను కదా అనుకొని రూబేను అని పేరు పెట్టెను. ఇతడు మొదటి కుమారుడు. ఆ తర్వాత నేను ద్వేషించబడితేనన్న సంగతి యెహోవా విన్నాడు గనుక ఇతన్ని కూడా నాకు దయచేసననుకొని అతనికి షిమ్యోను అను పేరు పెట్టింది. లేయా అందంగా లేదు అని ఈ లోకంలో భర్తతో సహా అందరూ ద్వేషించారు. కానీ ఆమె దేవుణ్ణి ప్రేమించింది, అంతరంగంలో ఆయనను ఆరాధించింది, దేవునికి లోబడింది. లేయా ప్రార్థనా పరురాలు. పైకి అందంగా లేకపోయినా అంతరంగంలో ఆమె అందంగా ఉంది. ఆ కాలంలో ఇశ్రాయేలీల స్త్రీలు గర్భం ధరిస్తే బాగా ప్రేమించేవారు. లేయా గారు మూడవ కుమారుని కంటూ, ఈసారి నా పెనిమిటి నాతో హత్తుకుని ఉండును, అతనికి ముగ్గురు కుమారులను కంటిననుకొనెను, అందుచేత అతనికి లేవి అను పేరు పెట్టెను. ఇప్పుడు నాలుగవ వాడైన యూదా గారికి జన్మనిస్తూ ఒక మాట అంటుంది చూడండి, ఈసారి యెహోవాను స్తుతించెదననుకొని యూదా అను పేరు పెట్టెను. ఇప్పుడు యూదా చరిత్ర చూద్దాం. దేవుడు ఎవరినైనా వాడుకోవాలంటే అతని జీవితం బాగుండాలి. చాలామంది యూదా కోడలతో పాపం చేశాడు, వేశ్యలతో సాంగత్యం చేశాడు, పాపము చేసిన యూదా గోత్రంలో మీ దేవుడు పుట్టాడని అంటూ ఉంటారు. మానవుని ఆలోచన విధానము అక్కడి వరకే ఆగిపోతుంది. ప్రతి ఒక్కరూ దీన్నే ఎత్తిపడతారు, దీన్నే చెబుతూ తప్పుపడతారు. కానీ అతని జీవితం, యూదా గారి జీవితం దేవుని దృష్టికి వేరుగా ఉంది. మన దృష్టికోణం వేరు, దేవుని దృష్టికోణం వేరు. మీ ముందుకు ఒక విషయాన్ని తీసుకొస్తున్నాను. అదేంటంటే, యోసేపు గారిని చంపాలని అన్నదమ్ములందరూ కూడా అనుకున్నప్పుడు నీరు లేని బావిలో వేసినప్పుడు ఒక్క యూదాగారే తన తమ్ముణ్ణి చంపకుండా ఇండైరెక్ట్గా కాపాడుతాడు. మీరు కావాలంటే చదువుకోండి. ఆదికాండము ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు లేఖన భాగాలలో ఈ విషయాలు మనకు కనిపిస్తాయి. యోసేపు గారు అన్నలకు భోజనం తీసుకుని వస్తాడు. అతన్ని చూసి అతని అంగిని చింపి నీళ్లు లేని గుంటలో పడద్రోస్తారు. యోసేపు గారిని పడదోసిన తర్వాత వారు భోజనం చేయడానికి వెళ్లి కూర్చుండి కన్నులెత్తి చూచినప్పుడు గుగ్గిలము, మస్తకము, బోలమును మోస్తున్న ఒంటెలతో ఇష్మాయేలీయులు వెళుతూ ఉండడం చూసి యూదాగారు మాత్రము తన అన్నదమ్ములతో, మన తమ్ముడిని ఈ విధంగా చంపి దాచిపెడితే మనకేం ప్రయోజనం అని చెప్పి అతన్ని బ్రతికించే ఇంటెన్షన్తో ఈ ఇష్మాయేలీయులకి అమ్ముదామని చెబుతాడు. తన తమ్ముణ్ణి చంపడం, యోసేపు గారు చనిపోవడం యూదాగారు తట్టుకోలేక తన సహోదరులు మారు మాట్లాడే ఛాన్స్ కూడా లేకుండా మాట్లాడి తన తమ్ముడు ఈ రకంగానైనా బ్రతికి ఉండాలని ఆలోచిస్తాడు. ఇకపోతే యూదా గారిపై ఉన్న నింద, అదే కోడలితో పాపం చేశాడని అంటారు కదా. యూదాగారు కోడలితో కావాలని తప్పు చేయలేదు. అక్కడ జరిగింది వేరు. సంతానం కోసం కోడలే రహస్యంగా మారువేషంలో కూర్చొని ఆయన ఎదుట కనబడుతుంది. యూదాగారు తన ఎదుట కూర్చుండి వేశ్య అనుకుని వెళ్తాడు. తన కోడల్ని గురించి యూదా సాక్ష్యం చెబుతున్నాడు చూడండి. ఆదికాండము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు లేఖన భాగాలలో ఈ మాటలు మనకు కనిపిస్తాయి. ఆమెను బయటికి తీసుకుని వచ్చినప్పుడు ఆమె తన మామ యొద్దకు ఆ వస్తువులను పంపి, ఇవి ఎవనివో, ఆ మనుషుని వలన నేను గర్భవతినైతిని, ఈ ముద్ర, ఈ దారము, ఈ కర్ర ఎవరివో దయచేసి గుర్తుపట్టమని చెప్పించాను. యూదా వారిని గుర్తుపట్టి, నేను నా కుమారుడైన షేలాను ఆమెకు ఇయ్యలేదు గనుక ఆమె నాకంటే నీతిమంతురాలని చెప్పి మరి ఎప్పుడూనూ ఆమెను కూడలేదు. ఈ మాటని అండర్లైన్ చేసుకోండి. మరి ఎప్పుడూనూ ఆమెను కూడలేదు. తన వలనే ఆమె గర్భవతి అయిందని తెలుసుకొని దానిని కొనసాగించక అక్కడితో ఆగిపోతాడు. ఇక్కడ కావాలంటే యూదా గారికి భార్య లేదు కాబట్టి ఈ పొరపాటు జరిగిన తరువాత వివాహం చేసుకొని జీవితం కొనసాగించవచ్చు. కానీ అతడు అక్కడితో ఆగిపోతాడు. ఇదండి యూదా గారి అసలైన క్యారెక్టర్. ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, అప్పటికే దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇవ్వలేదు. మోషే గారి పీరియడ్లో ధర్మశాస్త్రాన్ని దేవుడు అందించాడు. ఆ రోజుల్లో తమ హృదయంలో దేవునికి భయపడే తత్వం ఉంది కాబట్టి తమ హృదయాన్ని, తమ మనసుని ధర్మశాస్త్రంగా మలుచుకున్నారు. యూదా గారిలో ఉన్న మరి ఒక కోణాన్ని చూద్దాము. ఆదికాండము నలభై నాలుగవ అధ్యాయంలో మనకు కనిపిస్తుంది. ఈ అధ్యాయము చాలా ఇంపార్టెంట్ అండి. యూదా గారు చెబుతున్నాడు ఇక్కడ, బెన్యామీనును కాపాడుతున్నాడు. ఎందుకు బెన్యామీనును కాపాడుతున్నాడు? ఏం జరిగింది అంటే, అప్పటికే యోసేపు గారిని ఫరో ఐగుప్తు అంతటికి శక్తివంతమైన అధికారిగా నియమిస్తాడు. మన భాషలో చెప్పాలంటే ప్రైమ్ మినిస్టర్ అని చెప్పుకోవచ్చు. యోసేపు గారు తన అన్నలని పరీక్షించడానికి, వాళ్ళు మారారో లేదో తెలుసుకోవడానికి భటులను పంపుతాడు. వారు బెన్యామీను గోనె సంచిలో దాచిన వెండి పాత్రను కనుగొంటారు. ఈ సందర్భంగా ఆ తప్పు తాము తమ తమ్ముడు చేయలేదని ధైర్యంగా ముందుకు వచ్చి తగ్గింపుతో ఎదుట ఉన్న అధికారి తన తమ్ముడు అని తెలియక యోసేపు గారని తెలియక అంతమంది సహోదరులలో యూదా ఒక్కడే ముందుకు వచ్చి కుటుంబ బాధ్యత తీసుకుని మాట్లాడతాడు. యోసేపు గారు వచ్చింది తన అన్నలని గుర్తుపట్టి మొదట తమ్ముడైన బెన్యామీను మీద చేయి వేసి రహస్యంగా గదిలోనికి వెళ్ళి ఏడుస్తాడు. ఆ తర్వాత యూదాలో ఉన్న తపన యోసేపు చూసి కుటుంబం పట్ల అతనికున్న ప్రేమను గమనించి తన అధికారాన్ని దృష్టిలో పెట్టుకుని బిగ్గరగా కేక వేసి ఏడుస్తాడు. ఆదికాండము నలభై ఐదవ అధ్యాయము మొదటి లేఖన భాగంలో ఈ సంగతులు మనకు తెలుస్తాయి. ప్రేమైన దేవుని రాజ్య సంబంధులారా, నా ప్రియ దేవుని వంశమా, యూదా గారి గుణం చాలా గొప్పది. కష్టాలలో ఉన్న వారిని కాపాడే గుణం, తండ్రిని అర్థం చేసుకున్న గుణం, సహోదరుణ్ణి కాపాడే గుణం, తన తప్పు తాను ఒప్పుకునే గుణం, కుటుంబం పట్ల బాధ్యత త్యాగం చేసే గుణం, మిగతా సహోదరులకు లేని గుణం, నాయకత్వం కలిగిన గుణం, అందరి సహోదరులను మించిన గుణం. ఇవి దేవుడు యూదా గారిలో చూసి యూదా గోత్రాన్ని ఎన్నుకుంటాడు. దేవుడు మనల్ని వాడుకోవాలంటే, ఒక వ్యక్తిని దేవుడు వాడుకోవాలంటే ఈ గుణాలు మనలో ఉండాలి. ఆదికాండము నలభై తొమ్మిదవ అధ్యాయము తొమ్మిది పది లేఖన భాగాలలో ఆశీర్వాద వచనాలు యూదా గారి గురించి యాకోబు గారు పలుకుతున్నాడు చూడండి. యూదా కొదమసింహము, నా కుమారుడా, నీవు పట్టిన దాన్ని తిని వచ్చితివి. సింహము వలెను గర్జించు ఆడు సింహం వలెను అతడు కాళ్ళు ముడుచుకొని పండుకొనెను. అతని లేపువాడు ఎవడు? షిలోహు వచ్చు వరకు యూదా యొద్ద నుండి దండము తొలగదు, అతని కాళ్ల మధ్య నుండి రాజదండము తొలగదు. ప్రజలు అతనికి విధేయులై ఎందురు. సింహములాగా అంతమందిలో యూదాగారు ఒక్కరే ధైర్యంగా నిలబడతాడు. దేవుని గుణానికి అనుకూలంగా యూదాగారి గుణం ఉంది. బందీ అయిన తన తమ్ముళ్ళ కోసం అతని ధైర్యం, ఆపదలో ఉన్న వారిని విడిపించడానికి సింహములాగా అతని త్యాగం. ఒకరిని కాపాడాలంటే మరి ఒకరు కావాలి, వారి కోసం ఏమైనా చేయడానికి సిద్ధమవ్వాలి. కాపాడే ప్రాసెస్లో తనకు తాను దాసుడైపోవాలి, బందీ అయిపోవాలి, చావడానికైనా సిద్ధమవ్వాలి, తనను తాను త్యాగం చేసుకోవాలి. ఇవన్నీ యూదా గారు ప్రయత్నం చేశాడు. అందుకే దేవుడు యూదా గోత్రాన్ని ఎన్నుకున్నాడు. ఎన్నుకొని మన కోసం ఆయన ఈ భూమికి వచ్చి యూదా గోత్రంలో జన్మించి మనకై తనను తాను తగ్గించుకొని సాక్షాత్తు సృష్టికర్త అయిన దేవుడే పాపంలో కూరుకుపోయిన మనలను తిరిగి కాపాడి తన సన్నిధికి చేర్చుకోవాలని మన ప్రభువు దాసుడయ్యాడు, బందీ అయ్యాడు, చనిపోయాడు, తన ప్రాణాన్ని త్యాగం చేశాడు. అలనాడు యూదాగారు కుటుంబం కోసం ప్రయత్నం చేశాడు. మన కోసం మన తండ్రి అయిన యూదా గోత్రము సింహమైన యేసయ్య చేసి చూపించాడు. పరలోకానికి ఆయనే మనకు మార్గం అయ్యాడు. ప్రభువాక్యం సెలవిస్తుంది, ఎవరిపైనా తీర్పు తీర్చవద్దని. మనము తీర్చిన తీర్పు కొలది మనకు కూడా తీర్పు తీర్చబడుతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. తెలిసి తెలియక అందరూ యూదా గారిని తప్పుపడతారు, కానీ దేవుడు చూసిన కోణం వేరు. ఎవరిపైనా తీర్పు తీర్చొద్దండి. ప్రతి ఒక్కరి పట్ల దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉంటాడు. ఈ సందేశం మీ ఆత్మీయ జీవితాన్ని బలపరుస్తుందని నేను విశ్వసిస్తున్నాను. మన ప్రభు కృప మనకు తోడయుండి మనలని వాడుకొనుగాక. ఆమెన్.